నమస్కారం, Rudra News కు స్వాగతం. ప్రపంచ వినియోగదారుల దినోత్సవాన్ని పురస్కరించుకొని భారత ప్రభుత్వ వినియోగదారుల వ్యవహారాలు, ఆహారం మరియు సరఫరాల మంత్రిత్వ శాఖ, ఢిల్లీ వారిచే వితరణ చేయబడిన భారత నాణ్యత ప్రమాణాల బ్రోచర్లను సిద్దిపేట జిల్లాలోని అన్ని ప్రభుత్వ శాఖల ఉన్నత అధికారులకు శనివారం రోజున అందజేయడం జరిగిందని రాష్ట్ర వినియోగదారుల సంఘాల సమైక్య కరీంనగర్ రీజియన్ కార్యదర్శి బూట్ల రాజమల్లయ్య తెలిపారు. సిద్దిపేట జిల్లా కలెక్టర్ మను చౌదరి ఐఏఎస్కి BIS care app గురించి వివరించడం జరిగిందని తెలిపారు. భారత నాణ్యత ప్రమాణాల సంస్థ బిఐఎస్ వివిధ రకాల వస్తువులు, వాహనాలు, పరికరాలు, పనిముట్లు, తినుబండారాలు, ఆహార ఉత్పత్తులు, వంట నూనెలు, ఆభరణాలు, వస్త్రములు, మందులు, పురుగు మందులు, ఎరువులు, విత్తనాల లాంటి అనేక రకాల ఉత్పత్తుల తయారీ కోసం నాణ్యత ప్రమాణాలను వినియోగదారులు తనిఖీ చేసుకొనుటకు ఉపయోగపడే BIS కేర్ యాప్ ఉపయోగం మొదలు వివరాలతో కూడిన బ్రోచర్లను రాష్ట్ర వినియోగదారుల సంఘాల సమైక్య కరీంనగర్ రీజియన్ కార్యదర్శి బూట్ల రాజమల్లయ్య, Husnabad వినియోగదారుల సంక్షేమ సంఘం సిద్దిపేట జిల్లా ప్రతినిధులు కొత్తపల్లి రాజేందర్, బూట్ల శ్రీనివాస్, కత్తుల బాపురెడ్డి తదితరులు అందజేశారు. ఈ సందర్భంగా క్యాట్కో కరీంనగర్ రీజియన్ కార్యదర్శి బూట్ల రాజమల్లయ్య మాట్లాడుతూ, వినియోగదారులు వస్తువుల కొనుగోలులో అప్రమత్తంగా ఉండాలని, ఇందుకు ప్రతి ఒక్కరూ BIS కేర్ యాప్ను డౌన్లోడ్ చేసుకొని అందులో వస్తువు నాణ్యత వివరాలను తెలుసుకోవచ్చని, తాము కొనుగోలు చేసిన బంగారం, వెండి ఆభరణాల కొనుగోలు సమయంలో బిఐఎస్ జారీ చేసిన HUID hallmark union ID నెంబర్ను నమోదు చేసి వస్తువు యొక్క నాణ్యతను గుర్తించాలని ఆయన సూచించారు. వస్తువుల నాణ్యతలో లోపం ఉన్నట్లయితే అదే యాప్లో ఫిర్యాదు చేసి సత్వర న్యాయం పొందవచ్చని అన్నారు. తెలంగాణ రాష్ట్రంలోని 33 జిల్లాలలో నిర్వహిస్తున్న అధికారులతో క్వాలిటీ కనెక్ట్ క్యాంపెయిన్ 7.0 కార్యక్రమంలో భాగంగా సిద్దిపేట జిల్లా collector, additional collector, administrative officer, district librarian, జిల్లా ట్రెజరీ అధికారి, జిల్లా పంచాయతీ అధికారి, ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్, జిల్లా మత్స్యశాఖ అధికారి, జిల్లా వ్యవసాయ శాఖ అధికారి, జిల్లా అడ్మినిస్ట్రేటివ్ అధికారి, ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్, జిల్లా చేనేత మరియు జౌళి శాఖ అధికారి, జిల్లా పశు సంవర్ధక శాఖ అధికారి, జిల్లా child protection officer, civil supply అధికారి తదితరులను కలిసి బిఐఎస్ వాలంటీర్ల బ్రోచర్లను అందజేశారు.
అండి.
We have received this brochure of Bureau of Indian Standards from Ministry of Consumer Affairs, Food and Public Distribution. So ఈ యాప్ అనేది it's they అంటే దీంట్లో ఇన్స్ట్రక్షన్స్లో ఇంకా ఏమి ఇచ్చారంటే బ్రోషర్లో యాప్ డౌన్లోడ్ చేసుకోమని, which is very important. మనం ఏది కొన్నా కానీ, any item which is certified by BIS, దాని జెన్యున్నెస్ ఒకటి మనం తెలుసుకోవచ్చు. లేదు, మనకి ఏదైనా కన్జ్యూమర్ ప్రకారంగా మనకి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ we can register in this app. So ఇంత ఇది ఇంపార్టెంట్ విషయం కాబట్టి we'll definitely sensitize this to our students also. Consumer club అని ఉంటుంది కాలేజ్లో. సో ఆ కన్జ్యూమర్ క్లబ్లో పిల్లలకు కూడా ఒక ఓరియంటేషన్ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేయొచ్చు. వాళ్ళకు ఇంపార్టెన్స్ ఆఫ్ this BIS, మనము దాని యాప్ గురించి, లేదా బిఐఎస్కి how we can utilize the services, ఇవన్నీ కూడా వాళ్ళకు ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ డెఫినెట్గా మేము కల్పిస్తాం. Thank you.
చెప్పండి సార్.
ఈరోజు వరల్డ్ కన్జ్యూమర్ రైట్స్ డే 2025 సందర్భంలో Bureau of Indian Standard booklet విడుదల చేశారు. Bureau of Standard Indian Standard ప్రకారంగా ఏంటంటే, నోటిఫై మనకు సెలెక్టెడ్ మెటీరియల్ మాత్రమే తీసుకోవాలి. దానికి సంబంధించిన కొన్ని నామ్స్ ఉంటాయి. ఆ నామ్స్ ప్రకారంగా చూసుకొని స్టాండర్డ్ ఉన్నాయా లేవా అనేది తీసుకున్న తర్వాతనే మనం కొనుగోలు చేయాలి. ఆ స్టాండర్డ్ ఉన్నాయి మాత్రమే మనం యూజ్ చేయాలి. లోకల్లో వచ్చే మ్యానుఫ్యాక్చరింగ్ అనేది వాడితే ఏంటంటే అలా కొన్ని మనకు కరెక్ట్గా మెటీరియల్ దొరకదు. దాని కొరకు వరల్డ్ కన్జ్యూమర్ డే సందర్భంలో బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్ యొక్క బ్రోచర్ చాలా బాగున్నది. ఇది ప్రతి సంవత్సరము రిలీజ్ అవుతుండొచ్చు అని అనుకుంటున్నాను. దానివలన వాళ్ళకు నా తరఫున ధన్యవాదాలు.
నిధులు కత్తుల బాపిరెడ్డి గారు సిద్దిపేట, అదేవిధంగా కొత్తపల్లి రాజేంద్ర ప్రసాద్ గారు, బూట్ల శ్రీనివాస్ గారు, మేము ఈ బృందము ఈరోజు ఈ బ్రోచర్లను అందజేసి, ముఖ్యంగా బిఐఎస్ కేర్ యాప్ ఏదైతే ఉందో ప్రతి ఒక్కరూ ప్లే స్టోర్ ద్వారా డౌన్లోడ్ చేసుకోవాలి. ఇది ప్రభుత్వ రంగ సంస్థ అయినటువంటి బిఐఎస్కి సంబంధించినటువంటి యాప్. ఈ యాప్ ద్వారా వస్తువుల కొనుగోలులో ఏదైనా లోపము జరిగినట్టయితే మనము దాని ద్వారా తెలుసుకోవచ్చు, ఫిర్యాదులు కూడా చేయవచ్చు. కాబట్టి ప్రతి ఒక్క వినియోగదారుడు కూడా జాగ్రత్తగా ఉండి, అప్రమత్తంగా ఉండి వస్తువులలో కొనుగోలులో నాణ్యత ప్రమాణాలను కొనుగోలు చేయాల్సిందిగా కోరుతూ, ఐఎస్ఐ, ఆగుమార్కు, తర్వాత హాల్ మార్కు ఇవన్నీ కూడా బంగారం కొనుగోలులో ఎక్కువగా మనం జాగ్రత్త తీసుకొని ఇచ్చేస్తే మనము న్యాయం పొందే అవకాశం ఉంటుంది. అసలు నకిలీని కూడా గుర్తించేందుకు ఈ బిఐఎస్ యాప్, కేర్ యాప్ దోహదపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు డౌన్లోడ్ చేసుకోండి. Thank you.